హాయ్ అండి, welcome back to my channel. దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాము. కడాయిని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది పచ్చిమిర్చీలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ ఒక టమాటాని తీసుకున్నా అండి. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు ఇలా ఉడికాక దాంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు ఓన్లీ ఆప్షన్ అండి, కలర్ కోసమే. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. టమాటా ముక్కలు ఇలా ఉడికాక దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. నువ్వులు వేసాక ఒకసారి కలుపుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్నాక మరోసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత దొండకాయ ముక్కలు చూసారు కదండి, ఈ కలర్లోకి వచ్చాక దీంట్లో కొంచెం కొత్తిమీరని, కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టాక ఇలా దొండకాయ పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.